కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చే
Ram Narayan Reddy గారు.
నేను
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని భయం గాని పక్షపాతం గాని రాగ రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ. ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రజా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
ఈరోజు మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా చంద్రమౌళి నగర్లో ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ వేడుకల్లో భాగంగా ఇక్కడ ఎల్ఈడి టీవీని ఏర్పాటు చేసి ప్రజలందరూ ఈ చ- ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా ఆహ్లాదకర వాతావరణంలో జరుపుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఇచ్చేశారు. అలాగే ఈ చంద్రబాబు నగర్ గ్రామస్తులు అందరూ కూడా ఎంతో సంతోషంగా చూడడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, జనసేన నాయకులు మరియు బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎన్డీఏ కూటమిలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ మన రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం వచ్చింది, ఆ రోజు అమరావతి అమరావతిని అన్ని అన్ని ఇబ్బందులు పెట్టి డెవలప్మెంట్ మొత్తం ఆపేశారు. ఈరోజు మన బాబు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఈ రాష్ట్రం మొత్తం మళ్ళీ అభివృద్ధి పదంలో పోతా ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచించాలా, ఒక్క అవకాశం అని ఒక్క అవకాశం అని మీ రాజ్యాంగాన్ని ఇస్తే ఈరోజు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అనుభవజ్ఞుడు, ఈ రాష్ట్రం కోసం నిరంతరం శ్రమపడే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటామని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
నమస్కారం.
రాజధాని లేని రాష్ట్రంగా అందరూ హేళన చేసి నవ్వులు పాలు చేశారు. దేశంలో ఏ ఊరికి పోయినా సరే ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదనేది ఒక స్లోగన్ అనేది గత వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పాలనకు ఈరోజు మొన్నట ఎన్నికల్లో చర్మగీతం పాడడం జరిగింది. ఈరోజు ఈ శుభవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలవడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతిని ఎంతో ముందుకు తీసుకోబోతారని, ఇక్కడున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇస్తారని తెలియజేసుకుంటూ సెలవు.